ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ మా హాస్టల్ ప్రాబ్లం అనేది బయట వరకు రావట్లేదు. అండ్ మేడం వాళ్ళకి కూడా కన్వే అవుతలేదు. ఎప్పుడు ఎన్నో ఇయర్స్ నుండి జరుగుతుంది సార్. మేము రోజు రోజు మేము ఎప్పుడు సఫర్ అవుతున్నాం సార్ హాస్టల్ ప్రాబ్లం కోసం అని. ఏమేం ప్రాబ్లమ్స్ అంటే ఫస్ట్ వాటర్ రావడం లేదు, వాటర్ రావడం లేదు. మొన్న మొన్ననే బోర్ వేయించారు, బట్ బోర్ వేపిస్తే కాదు సార్, వాటర్ కూడా రావాలి. బోర్ వేపించినంత మాత్రాన కాదు, వాటర్ వస్తలేవు, చాలా సఫర్ అవుతున్నాం. అండ్ కరెక్ట్ గా ఫ్యాన్స్ కరెక్ట్ లేవు మాకు. అండ్ రూమ్స్ లో ర్యాట్స్ వస్తున్నాయి, ర్యాట్స్ వస్తున్నాయి, డాగ్స్ ఉన్నాయి, అండ్ ఇంకొకటి స్నేక్స్ వస్తున్నాయి.
ర్యాట్స్ ఏమో బయటకు వస్తున్నాయి సార్.
స్నేక్స్ వీడియోస్ కూడా ఉన్నాయి, వీడియోస్ కూడా ఉన్నాయి.
వీడియోస్ కూడా ఉన్నాయి. వీడియోస్ కూడా ఉన్నాయి, పంపిస్తాం.
అండ్ ఇవన్నీ మేము ప్రాబ్లమ్ సఫర్ అవుతున్నాం. మేము చెప్దామని అంటే హాస్టల్ ప్రాబ్లమ్స్ అనేది బయటికి రావద్దు అంటున్నారు. అంటే ఎందుకు రావద్దు? మేము సఫర్ అవుతున్నాం కదా, మేము అదే ప్రాబ్లమ్ చెప్తున్నామా అంటే డైరెక్ట్ ఏమంటున్నారు, మీరు చెప్తే పర్సనల్ గా మమ్మల్ని పిలిపించి వార్నింగ్ ఇప్పించి మీరు ప్రాబ్లమ్స్ ఎందుకు చెప్తున్నారు అని అంటున్నారు.
సార్ మేము ప్రాబ్లం ఒకవేళ చెప్తే మాకు వెకెట్ చేపిస్తారు అంటున్నారు. వెకెట్
అంటే మేము ప్రాబ్లమ్ సఫర్ అవ్వాలి, బట్ మా ప్రాబ్లం ఏందో బయట వాళ్ళకి చెప్పొద్దా? అంటే మేడం వాళ్ళకి మా ప్రాబ్లం అనేది పోవద్దా?
సార్ మేము మేడంకి చెప్పినాం. చెప్పిన తర్వాత మేడం వాళ్ళు ఏమంటారు, 20 ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నారు కదా, అయితే మీరు కూడా అట్లానే సఫర్ కావాలని అంటున్నారు. అయితే అలాగని జూనియర్స్ కూడా సఫర్ అవ్వాలా?
అండ్ మేము
అందుకోసమే మేము
ఏమంటున్నారు, అది ఎప్పటి నుండో సఫర్ అవుతారు అని సఫర్ అవ్వండి అంటున్నారు. అంటే మేము సఫర్ అవుతూనే ఉండాలా?
సార్
మీరు వచ్చే ముందుకు అసలు ప్రాబ్లమ్
సార్ ఒకటి ఇక్కడ చెప్పండి
హాస్టల్ డీటెయిల్స్ అన్ని చెప్పు.
సార్.
మీ పేరు చెప్పు.
సార్ మా పేరు
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు? ఇవాళ ఉదయం నుంచి ఎన్ని గంటలు?
సార్ మీ మొత్తం డీటెయిల్స్ మీకు చెప్తాం సార్, మొత్తం డీటెయిల్స్ చెప్తాం. ఈ హాస్టల్ ఇష్యూ అయితే ఏదైతుందో అది చాలా ముందు నుంచి ఉంది సార్. మేము ఈరోజు మార్నింగ్ నుంచి ఇక్కడ కూర్చొని మాది ఒకటే ఆస్క్, ఇప్పటి వరకు హాస్టల్ ఉండే వాళ్ళు హాస్టల్ డైరెక్టర్ కి డైరెక్ట్ గా ప్రాబ్లమ్స్ కన్వే చేసుకోలేరు. ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని ఇక్కడ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కి డైరెక్ట్ గా కన్వే చేసుకొని ఇవ్వలేరు. ఏమని అంటే వెకేట్ చేపిస్తాము అని అంటారు. ఎవరు సార్ వాళ్ళు వెకేట్ చేపినికి?
ఇంకొకటి ఏంటంటే సార్, కాలేజ్లో మనం చదువుకోవడానికి వచ్చినాం sir, mental torture physical torture చేయించుకోవడానికి రాలేదు. మేము ఆపరేషన్ సపరేషన్ వాళ్ళు మమ్మల్ని సప్రెస్ కూడా చేయకూడదు సార్. మా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయంటే ఇప్పుడు మీరే చూసినారు కదా, వీసీని బయటికి పిలిస్తే పొద్దు నుంచి పిలిస్తే రాలేదు, పోలీసులు పిలవగానే వచ్చింది. వచ్చి ఇట్లా ఏం మాట్లాడుతుంది సార్, వాళ్ళు ఎగ్జామ్ పోస్ట్పోన్మెంట్ గురించి మాట్లాడుతున్నారు అని నవ్వుతుంది సార్. మా ప్రాబ్లమ్స్ నవ్వేలాగా కనిపిస్తున్నాయి సార్. ఇది నిజంగా సార్ సఫోకేషన్ అయ్యి మనం ఎండలో కరెక్ట్గా ఫ్యాన్ కింద ఉంటేనే కూర్చోలేము. అలాంటిది ఒక్కొక్క రూమ్లో ఎంతమంది ఉంటారు
అది ఏరోప్లేన్ లేదు
సార్?
ఇంకొకటి ఒక్క బెడ్
చెప్తా, ఒక్క బెడ్ కి ఇద్దరు ఇద్దరు సార్.
2 మెంబర్స్.
కొన్ని రూమ్స్ లో అయితే బెడ్ కూడా లేదు.
యా
సరిగ్గా లేవు.
అది హాస్టల్ ఇక్కడ ఉన్న హాస్టల్ బిల్డింగ్స్ లో 2-3 బిల్డింగ్స్ పెంకటి బిల్డింగ్స్ ఉన్నాయి, ఇంకా రేకుల బిల్డింగ్స్ ఉన్నాయి. అక్కడ ఫ్యాన్స్ లేవు, అక్కడ పాములు వస్తున్నాయి, ర్యాట్స్ వస్తున్నాయి, పండుకున్న వాళ్ళ మీద ఎలుకలు పడతాయి సార్, మీదికెంచి కొరుకుతున్నాయి.
ఈ రోజు
కుక్క కరిచింది అండ్ కుక్క కరిచింది ఎలుక కరిచింది అని వీళ్ళు బయటికి చెప్తే మీరు బయట మీడియాకి ఏం చెప్తారు? హాస్టల్ జరిగిందని చెప్పకండి, వేరే లెక్క జరిగిందని చెప్పండి. ముందు ఒక ఆమెకి పాము కరిచి ఫ్యాటల్ కేసు కూడా అయిన సిచ్యువేషన్ ఉంది సార్ హాస్టల్. అది బయటకు వచ్చిందా సార్ ఎప్పుడైనా ఈ క్యాంపస్ నుంచి?
సార్, బయటికి వస్తే ఇట్లా బెదిరిస్తారు సార్. మళ్ళీ వీళ్ళకి మెస్ మీట్లని, ఆ మీట్లని, ఈ మీట్లని పెట్టి వీళ్ళని బెదిరిస్తారు. బయటికి కూడా రావాలంటే వాళ్ళు భయపడే విధంగా చేసినారు సార్ కాలేజ్. ఈ కాలేజ్ ఏమనుకుంటున్నారు కానీ వీసీ ఇంకా ఎవరైతే హాస్టల్ ఇన్ఛార్జ్ తీసుకుంటున్నారో వాళ్ళు ఇట్లా ఉమ్మనే కదా సార్. వాళ్ళు మా ప్రాబ్లమ్స్ అర్థం చేసుకోలేరా? అట్లీస్ట్
ఇప్పటి వరకు హాస్టల్ డైరెక్టర్ బయటికి రాలేదు సార్.
ఇప్పటికి ఇట్లా వస్తలేదు. ఆమె మేడం పేరు ఏంటిది?
Vijayalakshmi ma'am. Vijayalakshmi.
ఏంటండి?
హాస్టల్
ఇంకా
VP ma'am. VP ma'am.
Correct గా ఆమెకి
Vijayalakshmi ma'am. Vijayalakshmi ma'am.
Direct ఈ స్టెప్ తీసుకున్నామని ఫస్ట్ మేము లెటర్ రాసినాం మ్యామ్. ఇట్లా మాకు స్నేక్స్ ప్రాబ్లమ్ అవుతుంది, సఫోకేటింగ్ ఉంది అంటే వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటి తెలుసా సార్? మొక్కలు పెట్టుకోండి, అప్పుడు మీకు ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. అంతేగాని వాళ్ళు ఏం చేయరంట సార్ సాల్వ్ చేయడానికి.
కర్పూరం పెట్టుకోవాలంట సార్ పాము వస్తే.
మేమే తెచ్చి కుట్టించుకున్నా పెట్టుకోవాలి.
అంతే, సఫోకేటింగ్ అవుతుంది అంటే మొక్కలు పెట్టుకోండి, అప్పుడు ఫ్రెష్ ఎయిర్ వస్తుంది, మీకు ఉండడానికి ఈజీగా ఉంటుంది అని మాట్లాడుతున్నారు.
One more most important thing sir, తను వచ్చింది సార్ వన్
ఓకే, ఒక్కరు ముందు కానీ కరెక్ట్ డీటెయిల్స్ అన్ని చెప్పండి.
క్లియర్గా మీరు ఏం లాస్ట్ ఏం
ఇప్పుడు లాస్ట్ ఏం చేయదలుచుకున్నారు? ఇప్పుడు లాస్ట్ ఒక్కరే మాట్లాడండి, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది.
సార్, ఒక్కటి రిక్వెస్ట్ ఏంటి
సైడ్ మాట్లాడండి, sound చెప్పండి.
Telugu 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 నాకు ఇంగ్లీష్.
final ఏంటి?
సార్, మేము ఒక్కటే సార్, స్టూడెంట్స్ ఈ రోజు ఇంత పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా వీసీ కనీసం వచ్చి సొల్యూషన్స్ కూడా ఇస్తానని అనట్లేదు, నవ్వుతుంది. టీచర్స్ అట్లనే చేసింది, కాంట్రాక్ట్ టీచర్స్ అప్పుడు అదే అయింది, ఇప్పుడు స్టూడెంట్స్ కూడా అదే అవుతుంది. ఎడ్యుకేషన్ సిస్టమ్ రన్ చేస్తున్నప్పుడు ఒక కరెక్ట్ స్టూడెంట్స్ అకౌంటబిలిటీ ఉండాలి. అది వీసీ నుంచి స్టూడెంట్స్ కి రావట్లేదు. మేము నీకు మేము హాస్టల్స్ ఇట్లనే ఉంటే చేంజ్ కాదు అంటుంది. మేము అడిగేది ఏంటంటే గవర్నమెంట్ ని ఇలాంటి వీసీస్ ని ఎందుకు పెడుతున్నారు? అసలు మా ప్రాబ్లమ్స్ ఇట్లా తీసుకోకుండా ఇంకా సప్రెస్ చేస్తున్నారు సార్. బెదిరియడం ఏంది sir? Our only demand is ఆ హాస్టల్ ఇష్యూస్ అన్ని వీలైనంత త్వరగా ఇప్పటికిప్పుడు ఈ నెక్స్ట్ సమ్మర్ లో ఎలాంటివి కాకుండా ఇప్పటికిప్పుడే అయ్యేటట్టు చూడాలి sir. Next.
And one final thing sir, ఇక్కడ మేం పిలిచే వరకు బయటికి రాలేరు. పోలీసు వాళ్ళు వస్తే బయటికి వచ్చినారు.